ఓయ్, ముంబై నుంచి 4 రోజుల దాకా రానన్నావు.
నేను చూడాలనిపించింది, వచ్చేసాను.
ఎందుకు ఆ జాబ్ చేయటం? ఎప్పుడు ముంబై బెంగళూరు తిరుగుతూ ఉండాలి. ఆ జాబ్ మానేసి మరొక జాబ్ చూసుకోవచ్చు కదా.
ఆ జాబ్ సడన్గా మానేయడం కుదరదు బంగారం. అగ్రిమెంట్ క్యాన్సిల్ అవ్వదు.
ముందు సెల్ ఫోన్ ఆపు. ఈ రికార్డింగ్ పిచ్చేంట్రా నీకు?
నీతో గడిపిన ప్రతి క్షణం శాశ్వతంగా ఉండిపోవాలి. అదే రికార్డ్ చేసుకుంటే ఎప్పుడు చూసుకుంటూ ఉండొచ్చు కదా. ప్రశాంతంగా నిద్రపోతున్న తన మొహాన్ని చూడటం అంటే నాకు చాలా ఇష్టం. నైని, ఏ ఆ కళ్ళలో నీళ్ళేంట్రా?
చూడ్రా, డబ్బుల కోసం నలుగురిని చంపేశారట. పాపం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు అందరూ అనాథలు అయిపోతారు కదా. ఒక మనిషిని ఎలా చంపేస్తారా ఇలా? వాళ్ళకి తప్పనిపించదా? పాపం అనిపించదా? మనం ఎప్పుడు విడిపోం కదా. నాకెందుకో భయమేస్తుంది.
నా ప్రాణం ఉన్నంత వరకు మనం ఎప్పటికీ విడిపోం.
నీకు ఫ్రెండ్స్ ఎవరు లేరా? ఎప్పుడూ నీ సైడ్ నుంచి ఎవరూ రారు?
నాకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, ఉద్ధవ్.
ఎవరు? మన పెళ్ళికెందుకు రాలేదు?
వాడు ప్రెసెంట్ ఇండియాలో లేడు. నైని, నేనేం పని చేస్తున్నా నువ్వు నన్ను ఎప్పుడు అడగలేదేంటి?
డీటెయిల్గా అడిగేదేముంది, ఏదో జాబ్ చేస్తున్నావు కదా.
నైని, నేను ఆ జాబ్ మానేసి గోవాలో ఇల్లు తీసుకుంటున్నాను. అక్కడే ఏదో జాబ్ చూసుకుంటాను. ఉద్ధవ్ కూడా ఇండియా వచ్చేస్తున్నాడు. నువ్వు, నేను, ఉద్ధవ్ ముగ్గురం గోవాలో హ్యాపీగా ఉందాం.
ఎప్పుడూ వద్దు వద్దు అని చెప్తుంటావు, కానీ ఒక్కసారైనా ఫోన్లో మాట్లాడించొచ్చు కదా.
మనిద్దరికి పెళ్ళైన విషయం నేను ఇంకా ఉద్ధవ్కి చెప్పలేదు. వాడు గోవా వచ్చినప్పుడు అక్కడే వాడికి సర్ప్రైజ్ ఇస్తా. నైని, నేను గతంలో ఏమైనా తప్పులు చేసుంటే నువ్వు నన్ను క్షమించగలవా?
ఏంటి ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు?
ఫర్ సపోజ్ గతంలో నేనేమైనా క్రైమ్స్ చేసుంటే నువ్వు నన్ను క్షమించగలవా?
నువ్వా క్రైమ్సా?
నేను ఈ క్రైమ్ పనులన్నీ వదిలేసి గోవా వెళ్ళి నైనీతో సెటిల్ అవుదామని డిసైడ్ అయ్యాను. 3 days back నేను గోవా బయలుదేరుతున్నప్పుడు రానేబాయ్ జర్నలిస్ట్ని వాళ్ళ కొలీగ్స్ని కిడ్నాప్ చేసి తీసుకురమ్మన్నాడు. నేను వచ్చిన పని మీద గోవా వెళ్తున్నానని రానేబాయ్కి చెప్పాను. మా బ్యాచ్ వాళ్ళు జర్నలిస్ట్ని కిడ్నాప్ చేయడానికి వెళ్ళారు. నేను గోవా వెళ్ళి అక్కడ మంచి ఇల్లు కొనుక్కుని అన్నీ అరేంజ్ చేసుకుని నైనీతో అందమైన ప్రపంచాన్ని ఊహించుకున్నాను. ఎన్నో ఆశలతో తిరిగి వచ్చాను. 3 గంటల క్రితం మా డెన్నుకొచ్చాను. నేను వచ్చేసరికి నా నైని నా శవంలో పడుంది. జర్నలిస్ట్ని కిడ్నాప్ చేయడానికి వెళ్ళిన మా వాళ్ళు డైరీ కూడా జర్నలిస్ట్ అని పొరబడి తనని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి చంపేశారు. దేవుడా, నేను చేసిన పాపానికి నా నైనికి శిక్ష చేస్తావా?
నువ్వేంటి బాయ్ ఇక్కడ? నువ్వు ఇలాంటి వాడికి దూరం కదా.
ఫిగర్ అలాంటిదిలేరా, పండులో ఉంది, చచ్చినా వదలబుద్ధి కావట్లేదు.
ఏం ఫిగరన్నా ఇది? దాని ఐసు థైసు కేకు ముక్కల్లా ఉండాలి.
ఇంకో 2 రోజులు ఎంజాయ్ చేద్దాం అనుకున్నా, కానీ సచ్చి.
ఏం చేస్తాం, దానికి బ్యూటీ ఉంది కానీ స్టామినా లేదు. బ్యాడ్ లక్, పోయింది.
ఎవరెవరు చేశారా?
పాండే చాచా ఉద్దమన్న తప్ప అందరం ఎంజాయ్ చేశాం. ఈ 2 డేస్లో దానికి అరగంట కూడా గ్యాప్ ఇవ్వలేదన్నా.
డోరేసిరారా, వదిలేయమని ఏడ్చిందారా?
ఏడుస్తున్నప్పుడు చేస్తాను కదా నా మజా.
శివబాయ్, శివబాయ్, శివబాయ్.
Shubhai, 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 please please please, Shubhai, Shubhai.
Sorry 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 sorry. నాన్న, మనం ఎప్పుడు విడిపోరా. వచ్చేస్తాను, నేను వచ్చేస్తాను నీ దగ్గర. కొంచెం కొంచెం టైం ఇవ్వు నాన్న, నేను వచ్చేస్తాను నీ దగ్గర.